హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఒక mobile అయితే కొన్నామండి. ఆ mobile వచ్చేసి వివో ఎక్స్ టూ హండ్రెడ్. వారైతే మాకు ఒక ఇన్విటేషన్ ఇచ్చారు, mobile launching ఉందని చెప్పి. మేము mobile launching ముందు రోజే కొనేసాము. అది మరుసటి రోజే లాంచింగ్ ఉంది, అయితే ఇన్విటేషన్ ఇచ్చారు. అక్కడ బంజారా హిల్స్లో ఉన్న హోటల్ పార్క్ హయత్ అయితే వెళ్ళామండి. ఈవినింగ్ గురువారం నాడు వచ్చేసి వెళ్ళాము అక్కడికి. ఈవినింగ్ పిల్లలు నేను మా ఆయన కలిసి ఇన్విటేషన్ ఇచ్చిన ఆయన అయితే వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. హోటల్ చాలా పెద్దదండి, చాలా చాలా అయితే బాగుంది. ఫస్ట్ టైం మేము అక్కడికి వెళ్ళడం. చాలా అయితే మంచిగా ఉంది. పెద్ద పెద్ద స్టార్స్, క్రికెటర్స్ వచ్చి వాళ్ళందరూ అయితే అక్కడ స్టే చేస్తారంట. మేము చూడగానే చాలా ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయ్యాను. చాలా అయితే బాగుంది. పిల్లలు కూడా మమ్మీ చాలా పెద్ద హోటల్ ఉంది ఇది అని చెప్పి మొత్తం అంతా తిరిగి చూశారు. తర్వాత mobile launching అయితే అక్కడ సంయుక్త మేడం అయితే వచ్చి మొబైల్ని అయితే లాంచింగ్ చేశారు. Mobile వచ్చేసి పిచ్చ పిచ్చ క్లారిటీ అయితే ఉందండి. వన్ థర్టీ ఫైవ్ ఎంఎం జూమ్లో కూడా క్లారిటీ అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ ఎంట్రీ అయిన తర్వాత నేమ్స్ అయితే రాయాలని లక్కీ డ్రా ఉందంట. అయితే నేమ్స్ రాయమంటే మా చిన్న అమ్మాయి వచ్చి వాళ్ళ డాడీ నేమ్ అయితే రాసింది. మాకు ఒక ట్యాగ్స్ అయితే ఇచ్చారు, మెల్ల అయితే వేసేసుకున్నాం అవి. ఆ తర్వాత వెళ్ళిన వెంటనే ఎయిర్పోర్ట్స్ ఏవో ఇచ్చారు, దానికి ఎయిర్పోర్ట్స్ ఫ్రీ అనమాట ఇచ్చారు. ఆ తర్వాత లక్కీ డ్రా ఉంది. లక్కీ డ్రా కోసం అయితే తర్వాత చిట్టీలు తీసాక ఎవరికైతే ఏమొస్తాయో ఇస్తాంలే అని చెప్పారు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అవన్నీ అయ్యాయి. ఫోన్ అది లాంచింగ్ అంతా అయ్యింది. ఆ వీడియో అయితే క్లిప్స్ పోయాయి, అందుకే నేను పెట్టలేకపోయాను. ముందు ఒకసారి వీడియో పెట్టాను, అది మొత్తం డిలీట్ అయిపోయింది. అందుకే మళ్ళీ రెండోసారి వచ్చి ఇక్కడ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత వీడియో లాంచింగ్ అయింది. మాకు ఒక స్పీకర్ అది అన్నీ వచ్చింది. డ్రా లక్కీ డ్రాలో కొంతమందికి టీవీలు, స్మార్ట్ టీవీలు అవన్నీ అయితే ఇచ్చారు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత డిన్నర్ పెట్టారు. డిన్నర్ వీడియో కూడా షూట్ చేయలేదు. ఇంకా డిన్నర్ అని చేసిన తర్వాత మళ్ళీ బయటకి అయితే వచ్చాం. అదేంటి లక్కీ డ్రాలో గెలుచుకున్న స్పీకర్ అయితే అది అది కూడా షార్ట్ వీడియోలో అయితే పెడతాను, చూసేయండి. ఆ తర్వాత ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి అయితే వచ్చాం. అక్కడ పిల్లల సంయుక్త మేడంతో కొన్ని పిక్స్ అయితే దిగారు. అక్కడ దిగిన పిక్స్ అయితే కొన్ని పెట్టేసాను, చూసేయండి. ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. చూడండి కెమెరా వచ్చి ఎంత క్లారిటీగా ఉందో, చాలా అయితే బాగుంది mobile. మేము వాయిదాల పద్ధతిలో అయితే కొనుక్కున్నాం mobile వచ్చి. వీడియో షూట్ చేసేటప్పుడు క్లారిటీ లేదు. ఇదివరకు రియల్మీ వాడేదాన్ని. ఫోన్ స్టోరేజ్ అయిపోయి ఊరికే ఊరికి ఊరికే వేడైపోతుందండి. అందుకే కొంచెం భయం వేసి నేను ఫోన్ అయితే కొనుక్కున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.